హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas Vloggs. ఈరోజు మనం రధసప్తమి సందర్భంగా తిరుమల వెళ్తున్నామండి. ఇప్పుడు మేము బస్సులో ఉన్నాము. తిరుపతి నుంచి తిరుమలకు ప్రయాణం అవుతున్నాము. మేము ఎక్కిన బస్సు అండి. పెద్దవాళ్ళకి 90 రూపాయలు, పిల్లలకి 50 రూపాయలు. రాను పోను టికెట్లు తీసుకుంటే 160 రూపాయలు పెద్దవాళ్ళకి, పిల్లలకి 90 రూపాయల టికెట్లు ఉంటుందండి. ఇప్పుడు మనం చెకింగ్ పాయింట్ దగ్గరకు వచ్చున్నామండి. చెకింగ్ పాయింట్ దగ్గర ప్రతి ఒక్కరిని చెక్ చేసి, బస్సులు కూడా చెక్ చేసి, బస్సులు కార్లు అన్ని చెక్ చేసి పంపిస్తారండి. ఇప్పుడు మీకు కొండ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ కొండపైకి మనం వెళ్తున్నాం. తిరుమల ఎంత ఆహ్లాదకరంగా ఉందండి వాతావరణం. అందరూ ఇక్కడ లగేజీలన్నీ చెక్ చేయించుకొని ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అన్ని ఏర్పాటు చేస్తున్నారండి టీటీడీ వారు.
బయలుదేరుతున్నారు.
కార్లు అన్ని చెక్ చేసుకొని వెళ్తున్నాయండి. మనం పైకి వెళ్ళిన తర్వాత అన్నప్రసాద కౌంటర్కి వెళ్ళామండి. తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము. అక్కడ ఉదయం టిఫిన్ చేసామండి. బన్సీ రవ్వ ఉప్మా పెట్టారు. అందరూ చూడండి ఎంత పెద్ద హాల్ ఉన్నారండి.
టిఫిన్ చేయడానికి వచ్చి
ఎక్కడెక్కడి నుంచో వచ్చి దేశ నలుమూల వైపు నుంచి, విదేశాల నుంచి కూడా తిరుమలకు వస్తుంటారండి. తిరుమల చాలా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం అండి. వీడియో మీరు పూర్తి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అదగో సూర్యప్రభ వాహనము స్టార్ట్ అయిందండి. హారతిస్తున్నారు సూర్యప్రభ వాహనంలో మలయప్ప స్వామికి. మీరందరూ కూడా హారతి తీసుకొని స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత జనాభా వచ్చి ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచి, విదేశాల నుంచి, ఎంత దేశం నలువైపుల నుంచి వచ్చి ఉన్నారు. ఈ జనాభా కోసము టీటీడీ వారు గొప్పగా ఏర్పాట్లు చేసి ఉన్నారు. టీటీడీ వారు మాడవీధులలో ఉండే గ్యాలరీస్ దగ్గర పందిళ్ళన్నీ వేసి అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారండి. వీళ్ళకి టైం టైంకి టిఫిను, భోజనము, బిస్కెట్లు, పాలు, మజ్జిగ మొదలగునవి అన్ని సరఫరా చేస్తున్నారండి. స్వామివారి పల్లకి సేవ ముందు గుర్రము, ఏనుగులు, తర్వాత కోలాటాలు, డ్యాన్స్ ప్రోగ్రాం వేసేవాళ్ళు, కూచిపూడి, భరతనాట్యం వేసేవారు, బ్యాండ్ మేళం వారు మొదలగున వారు అంతా వెళ్తుంటారండి. వెనక స్వామివారు వస్తుంటారు. స్వామివారి వెనక ఒక గొడుగు వస్తుంటుందండి. అంటే వర్షం అలాంటివి ఏమన్నా వచ్చేటప్పుడు పెట్టుకోవడానికి, స్వామివారు తడవకుండా ఉండే దానికోసం ఏర్పాటు చేసి ఉంటారండి. చూడండి, కోలాటాల మధ్యలో వాళ్ళు అలా డెకరేట్ చేసిన కర్రని ఊపుకుంటూ వెళ్తుంటారండి. చూడ్డానికి చాలా గొప్పగా ఉంటుంది ఏర్పాట్లు. అందరూ కూడా రథసప్తమి రోజు వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని కోరుకుంటున్నాము. రథసప్తమిలో 7 వాహనాలలో స్వామివారు ఊరేగిస్తారండి. తర్వాత చక్రస్థానం కూడా ఉంటుందండి ఈవినింగ్. ఇది మనకి బ్రహ్మోత్సవాల్లో 7 రోజులు జరిగే ఉత్సవాలన్నీ ఒకే రోజు నిర్వహిస్తారండి. రథసప్తమి రోజు చక్రస్థానము అన్నీ ఉంటాయండి. ఇదిగోండి స్వామివారు వస్తారు చిన్నశేష వాహనం పైన. మలయప్ప స్వామి చిన్నశేష వాహనం పైన వస్తున్నారండి. మీరందరూ చూసి తరించాలని కోరుకుంటున్నామండి. ఇది ప్రతి సంవత్సరం రథసప్తమి రోజు తిరుమలలో నిర్వహిస్తారండి. చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాం దగ్గరగా స్వామివారిని. అందరూ భక్తులు ఇలా హారతి ఇచ్చి ప్రసాదం చెల్లిస్తూ ఉంటారండి. స్వామివారు వచ్చినప్పుడు ఆ ప్రసాదం అక్కడ ఉండే భక్తులందరికీ పంచి పెడుతుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇంత జనాభా, ఎటువైపు చూసినా జనాభే. ఇది టెంపుల్ ముందండి. టెంపుల్ ముందు కూడా డెకరేట్ చేసి ఉన్నారు బాగా గొప్పగా. మనం దగ్గర దాకా వెళ్ళలేకపోయాము. జనాభా చాలా మంది వచ్చారండి. ఎక్కడెక్కడ కంపార్ట్మెంట్లో పెట్టి లాక్ చేస్తున్నారండి. అందువల్ల బయటికి వెళ్ళే అవకాశం లేదు. అందువల్ల మీకు దూరం నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను స్వామివారిని. జనాభా చూడండి, ఎటు చూసినా కూడా జనాభా కనపడుతున్నారు. ఎక్కడ ఖాళీ ప్లేస్ అనేది కనపట్టలేదు. చూడండి, ఏనుగులు మీకు చూపిస్తున్నాను. ఎంత జనాభా చూడండి. అవతల గ్యాలరీలో అసలు కనపడటం లేదండి. మన గ్యాలరీలో అనుకుంటేనే అవతల గ్యాలరీలో కూడా జనాభా విపరీతంగా ఉన్నారండి. ఈ బాబు చూడండి ఎంత ఉత్సాహంతో స్వామివారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఉండే ప్రజలంతా గరుడ వాహనం పైన స్వామివారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారండి. ఇప్పుడు గరుడ వాహనం వస్తుంది. చూడండి ఎంత ఆతృతగా అందరూ చూస్తున్నారు. గోవింద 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 అనే నామాలతో స్వామివారిని జపిస్తుంటారండి. ఏనుగులు మీకు జూమ్ చేసి చూపిస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe friends. వీడియోలు చూసి మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోలు తయారు చేయడానికి మాకు అవకాశం కల్పించండి ఫ్రెండ్స్. ఏదన్నా మా వీడియోలో పొరపాట్లు ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియపరిస్తే మేము సెర్చ్ చేసుకుంటాము. కోలాటం జరుగుతుంది ఫ్రెండ్స్. కోలాటం కాదు, డ్యాన్స్ ప్రోగ్రాము. చూడండి ఫ్రెండ్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తున్నారు స్వామివారి ముందు. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాం దూరం నుంచి.
ఒక ప్రోగ్రాం తర్వాత ఒక ప్రోగ్రాం, ఒక ప్రోగ్రాం తర్వాత ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఉన్నారు టీటీడీ వాళ్ళు. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన కళాకారులు అండి. స్వచ్ఛందంగా టీటీడీ వాళ్ళ దగ్గర రిజిస్టర్ చేయించుకొని ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇస్తూ ఉంటారండి. భక్తులు కూడా వాళ్ళని వీడియోలు, ఫోటోలు తీయడానికి ఉత్సాహపడుతున్నారండి. మనం కూడా దూరం నుంచి అలాగే వీడియో తీసాం. చూడండి కోలాటము, ముందు స్వామివారు, వెనక కోలాటము, అంటే స్వామివారు చుట్టూ కోలాటం ఆడుతున్నట్టు ఉందండి. స్వామివారి ఇలాగా వేషం వేసుకొని ఉన్నారండి. ఇక్కడ వీడియో చేయడానికి కూడా చాలా కష్టపడ్డామండి. ఎందుకంటే జనాభా విపరీతంగా ఉన్నారండి. జనాభాలో తీయాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే అందరూ కదిలిస్తూ ఉంటారు. వీడియో ఒక ఫ్రేమ్లో రావడానికి చాలా కష్టపడాలండి. అయినా కూడా మీకోసం నెల్లూరు నుంచి వెళ్ళి తిరుమలలో వీడియో తీస్తున్నామండి. ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మమ్మల్ని క్షమించి వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ అండి. స్వామివారు, అమ్మవార్లు అందరూ రూపాయలతో వీళ్ళు డెకరేట్ చేసుకొని వచ్చి ఉన్నారండి. చూడండి, ప్రజలకంతా దర్శనమిస్తున్నారు. వీరు ఇంకో రకమైన కోలాటం అండి. గోపికలాగా కోలాటం చేస్తున్నారు. అదిగో స్వామివారు వచ్చారండి. గరుడ వాహనం పైన మలయప్ప స్వామి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి స్వామిని. గరుడ వాహనం పైన వచ్చి ఉన్నారండి మలయప్ప స్వామి. గోవింద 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 అని మారుమోగుతున్నాయండి మాడవీధులు. ఇది ప్రత్యక్ష ప్రసారం కూడా చేస్తున్నారండి భక్తి టీవీలోను, ఎస్బి టీటీడీ వాళ్ళ భక్తి ఛానల్లోను, రెండిట్లోనూ చేస్తున్నారండి. అలాగే ఇక్కడ కూడా అక్కడక్కడ డిస్ప్లే స్క్రీన్స్ ఏర్పాటు చేసి ఇక్కడ కూడా లైవ్ ఇస్తున్నారండి. భక్తులందరూ స్క్రీన్స్లో కూడా చూడొచ్చు. ఇక్కడ రాలేని వాళ్ళు, రూమ్స్ దగ్గర ఉన్న వాళ్ళు అందరికీ స్క్రీన్స్ ఏర్పాటు చేసి ఉన్నారండి. చూడండి, స్వామివారికి హారతిస్తున్నారు. గరుడ వాహనం పైన మలయప్ప స్వామి అండి. మన అందరికి కూడా హారతిస్తున్నారు. అందరం తీసుకుంటున్నాం హారతి, మీరు కూడా తీసుకోండి. గరుడ వాహనం పైన మలయప్ప స్వామి, ఇది మూడో వాహనం. దీని తర్వాత ఇంకా 4 వాహనాలు ఉన్నాయండి. కానీ ఈ జనాభాలో వీడియో తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అందువల్ల వీడియో ఇక్కడ వరకే తీస్తున్నామండి. నాలుగో వాహనం అవకాశం ఉంటే తీస్తామండి. అంటే ఇక్కడ కూడా నిలబడడానికి కూడా స్థలం లేదండి, అంత జనాభా వచ్చి ఉన్నారు. Please like, share and subscribe friends. Thank you very much watching for video.